ఈ కుంభరాశి వారికి గురుబలం వల్ల కూడా అనుకూలంగా ఉంటుంది. బుద్ధి స్థిమితంగా ఉండదు. తర్వాత దైవపరమైన యొక్క కార్యక్రమాల్లో మనసు లగ్నం చేయలేరు. కొన్ని ఉద్యోగపరంగా కూడా, తర్వాత విద్యాపరంగా కూడా మనసు లగ్నం చేయలేరు. శని ప్రభావం వలన, శని అష్టమ శని ప్రభావము, ఏలినాడు శని ప్రభావం వలన కూడా కొంత ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఈ శని ప్రభావం కూడా తీక్షణంగా ఉంది. వీరు తప్పనిసరిగా ప్రతి మాసం కూడా నవగ్రహాల్లో శనీశ్వరుని ఆరాధన చేయండి. అభిషేకాలు, తైలాభిషేకాలు తప్పక జరిపించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు పొందుతారు. ప్రతికూల పరిస్థితుల నుండి మీరు చక్కగా అనుకూల పరిస్థితులకు మారిపోయి మీ యొక్క కార్యక్రమాలు కూడా పురోభివృద్ధి జరుగుతుంది. ఇంటా బయట కూడా సమస్యలు లేకుండా మనసు కూడా ప్రశాంతత అలాంటివి కూడా ఉంటాయి. తప్పనిసరిగా మీరు నవగ్రహాల్లో శనీశ్వరుని ఆరాధన, మంత్రజపము ఇవి కూడా పాటించండి. గురుచరిత్ర పారాయణాలు కూడా పాటించండి. దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటాయి. దత్తాత్రేయుని స్వరూపమైన ఈ యొక్క దత్తాత్రేయ స్వామిని గురువు ఆరాధన చేయండి. ఆ గురువు ఆరాధన వల్ల కూడా గురునామస్మరణ చేయండి. ఈ యొక్క సమస్యల నుంచి కూడా ఉద్యోగ సమస్యలు మంచి అవకాశాలు ఉంటాయి. ధన రాబడి ఉంటుంది. వ్యాపారాల్లో కూడా అన్నింటిలో కూడా ముందంజలో ఉంటారు. ధనం కూడా నిల్వ చేయగలుగుతారు. తరువాత మీ అనుకూల పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. సినీ రంగంలో వారికి, చలనచిత్ర రంగం వారికి, రైతులు కూడా అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా ఉంటాయి. తరువాత మీరు మహిళలు కూడా ఈ రాశి వారికి కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఈ శని ప్రభావం వలన కూడా మధ్య మధ్యలో మానసిక అశాంతి, ఆందోళనలు, భయాలు ఇలాంటి వల్ల కూడా ధైర్యం కూడా కోల్పోతారు. ఏ వృత్తి చేయాలన్నా కూడా చాలా ధైర్య సాహసాలు లేకుండా చాలా ఇబ్బంది పడతారు. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు పెద్దలు. మనం కూడా ధైర్యం ఉంటే కానీ ధైర్యలక్ష్మి తెలుసుకోవాలి. దీనివల్ల కూడా అమ్మవారి వల్ల కూడా మనకు విశేష ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ కూడా తూచా తప్పకుండా ఆచరించండి. తర్వాత వీరికి ఇష్టమైన రంగు తర్వాత పసుపు రంగు ఇష్టంగా ఉంటుంది. తర్వాత వీరికి అదృష్టం సంఖ్య 8 సంఖ్య. తరువాత ఇష్టమైన వారము గురువారము. ఈ వారాల్లో మీ కార్యక్రమము నిర్వర్తించండి. చాలా అనుకూల ఫలితాలు కూడా ఈ కుంభరాశి వారు కూడా పొందండి. అనేక విశేషాలు కూడా పొంది తరువాత మీ కార్యక్రమాలు కూడా సానుకూలంగా ప్రతికూలం కాకుండా సానుకూలంగానే కార్యక్రమాలు జరిపించండి. దీనివల్ల కూడా మీకు మంచి పురోభివృద్ధి కలుగుతుంది. నరఘోష కూడా చాలా అధికంగా ఉంది. ఈ నరఘోష యంత్రాలు కూడా ధరించండి. నరఘోష వల్ల కూడా కొన్ని ఇబ్బందుల వల్ల కూడా మీరు ప్రతి సమస్యను కూడా ఎదుర్కొంటున్నారు. ఇవి కూడా పరిష్కారం చేసుకోవాలని కోరుతున్నాము. shakti tv ప్రేక్షక మహాశయులకు ఏదైనా ధర్మ సందేహాలున్నా, ఆలోచనలున్నా, సమస్యలున్నా కూడా దయచేసి మీరు మాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము. కె నాగభూషణ శర్మ, అర్చకులు, పురోహితులు.